విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం రామభద్రపురం మండలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జగజీవన్ రావ్ విగ్రహాల ఆవిష్కరణ. నిమ్న జాతుల, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, అణగారిన వర్గాల నాయకుడు బాబూ జగజ్జీవన్ రామ్ అందరివారని, వారి ఆశయాలను ఆచరణలో చూపెట్టి పేదరిక నిర్మూలనకు కృషి చేయాలని విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. స్థానిక మండల పరిధిలోని ఆరికతోట గ్రామంలో జాతీయ రహదారి పక్కనే మాజీ సర్పంచ్ పెంకి భీమయ్య, పెంకి కృపారావు, విశ్రాంత ఉపాధ్యాయుడు దివంగత పెంకి అప్పలస్వామి, మాజీ విశ్రాంత జిల్లా ఉప విద్యాశాఖాధికారి పెంకి జార్జ్ ఎబినైజర్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి బ్రహ్మయ్య జిల్లా అధ్యక్షుడు పెంకి సుధాకర్ మాదిగల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ల విగ్రహాలను జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, స్థానిక మండల పరిషత్ అధ్యక్షుడు చొక్కాపు లక్ష్మణరావు, జడ్పీటీసీ సభ్యురాలు అప్పికొండ సరస్వతమ్మ, మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు పెంకి అరుణ, స్థానిక సర్పంచ్ పెంకి పుష్పమ్మలతో కలిసి విగ్రహాలు ఆవిష్కరించారు. విగ్రహాలకు జై భీం, జై రామ్ నినాదాలతో, డప్పు వాయిద్యాలతో దళిత నాయకులు పుష్పమాలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకుడు బొద్దాన అప్పారావు, సామాజిక సేవా కార్యకర్త కోట సురేష్, మారిశెట్టి ఆనందరావు, స్థానిక పెద్దలు పెంకి శేఖర్, రేజేటి అప్పారావు, శివ, రాజు, సురేష్, పండు, గాంధీ, విమల తదితరులతో పాటు అధిక సంఖ్యలో యువత, మహిళలు పాల్గొన్నారు.
పెద్దలైనటువంటి భీమయ్య గారు, అలాగే మా గ్రామంలో ఉన్న మరి ముఖ్యంగా పెద్దలందరికీ, చిన్నారులందరికీ, ప్రతి ఒక్కరికి పత్రికా నేషనల్ హైవే నడిబొడ్డున గౌరవనీయులు ఒకటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది, అలాగే డాక్టర్ జగజీవన్ రామ్ గారి విగ్రహాలు ఈరోజు నా చేతుల మీదుగా, నాతో పాటు అనేక మంది పెద్దల చేతుల మీదుగా ఈరోజు ఆ విగ్రహ ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం తేవడంలో కానీ, తర్వాత ఈ దేశంలో ప్రజాస్వామ్యం వెలువెల్లా అందరం కూడా ఈరోజు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇంత సురక్షితంగా జీవనం సాగిస్తున్నాము అంటే మరి దానికి ఎవరైనా చూసుకుంటే పూజ్య బాపూజీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అలాగే మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, ఈ దేశం కానీ, ఈ దేశం మనుగడ ఉన్నంతకాలం వారిని మరవని రోజు ఉండదని చెప్పి ఈరోజు చెప్తున్నాం. మరి వారితో పాటు బాబు జగజీవన్ రామ్ గారిని కూడా ఈరోజు ఎంతో మంది బడుగుల్ని పెద్దవాళ్ళని చేసి వాళ్ళ తారతమ్యం భేదం లేకుండా చేసిన అలాంటి మహనీయుల్ని ఈరోజు విగ్రహావిష్కరణ చేసుకున్నాం. మరి ఇందాక చెప్పారు డిప్యూటీ గారు, మేము విగ్రహాలు వచ్చి మా గ్రామంలో పెట్టాం, అయినప్పుడు కూడా మా గ్రామంలో ఎక్కడ కూడా పెడుతున్నామంటే విగ్రహాల తాలూకా ఆలోచన, మన విగ్రహాలు పెట్టడం దాని తాలూకా ఆలోచన ఏంటంటే వారి స్ఫూర్తి. ఎప్పుడూ కూడా మహనీయుల తాలూకా విగ్రహాలు పెట్టడంలో కారణం, మరి వేదికలో 3 విగ్రహాలు కనపడుతున్నాయి. కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారిది, ఈ రోజు అంబేద్కర్ గారిది, బాబు జగజీవన్ రామ్ గారిది. అంటే మరి ఆ మహనీయుడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు అంటే, ఈరోజు రాజశేఖర రెడ్డి గారు అంటే రెండు విషయాలు గుర్తుకొస్తాయి. ఈ ప్రాంత దేశంలో పేదవాడు నిండు నూరేళ్లు జీవించాలి అనే కలలు కన్న మహానాయకుడు ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టి ఈ రోజు నిండు నూరేళ్లు జీవించాలి పేదవాడు కూడా అని చెప్పి ఆలోచన చేసిన మహనీయుడు ఈ రోజు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఇంకో కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఇవాళ పేదవాడి సంక్షేమ పరిపాలన తీసుకొచ్చి సంక్షేమం అంటేనే ఈ దేశానికి పరిచయం చేసిన వ్యక్తి, పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తేనే ఈ దేశం అభివృద్ధి జరుగుతుంది అని చెప్పిన వ్యక్తి కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు. అందుకే వారి విగ్రహాన్ని అక్కడ ఇవాళ ఆవిష్కరించుకున్నాం. వారి వాళ్ళకు స్ఫూర్తి.